రైట్, ఇక నేడు లండన్ కు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. దావోస్ నుంచి నేరుగా ఆయన లండన్ కు చేరుకోనున్నారు. మూడు రోజుల పాటు లండన్లో ఉండనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా ఆయన పర్యటనలు కొనసాగుతున్నాయి. వివిధ కంపెనీల సీఈఓలతో వరుస మీటింగ్లు నిర్వహిస్తున్నారు రేవంత్ రెడ్డి. రైట్, ఇక సీఎం రేవంత్ రెడ్డి లండన్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సునీల్, డీటెయిల్స్ ఏంటి? లండన్ కు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. దావోస్ నుంచి నేరుగా ఆయన లండన్ కు చేరుకుంటారు. మూడు రోజుల పాటు లండన్లో ఉండనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్రానికి పెట్టుబడుల లక్ష్యంగా ఆయన పర్యటనలు కొనసాగుతున్నాయి. వివిధ కంపెనీల సీఈఓలతో వరుస మీటింగ్లు నిర్వహిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. రైట్, ఇక సీఎం రేవంత్ రెడ్డి లండన్ పర్యటనకు సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సునీల్, డీటెయిల్స్ ఏంటి?
నాలుగు రోజుల పాటు దావోస్ లో ప్రపంచ ఆర్థిక సదస్సులో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు దావోస్ పర్యటన ముగించుకొని నేరుగా లండన్ వెళ్తున్నారు. ఈ రోజు ఆయన లండన్ లో లండన్ వెళ్ళి అక్కడ ఆయన జ్యూరిచ్ సిగ్నిఫికెంట్ ఈవెంట్ లో కూడా పాల్గొనబోతున్నారు. కొంతమంది ఇన్వెస్టర్లతో కూడా ఆయన మీటింగ్ ఉండబోతా ఉంది. ఇప్పటికే దావోస్ లో తెలంగాణకు పెద్ద ఎత్తున పెట్టుబడులను పెట్టేందుకైతే కంపెనీలు సిద్ధమయ్యాయి. దాదాపుగా ముప్పై ఏడు వేల కోట్లకు పైగా ఇక్కడ తెలంగాణలో కొత్త కొత్తగా కంపెనీలు రాబోతున్నాయని చెప్పేసి చెప్పాలి. మూడు రోజుల పాటు దావోస్ లో జరిగినటువంటి ఈ సదస్సుకు సంబంధించి సక్సెస్ అయిందని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. అదాని గ్రూప్ కావచ్చు, అదేవిధంగా ఇంకా చాలా కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులకైతే ముందుకు వచ్చాయి. ఇక లండన్ పర్యటన కూడా మూడు రోజుల పాటు ఉండబోతా ఉంది. ఈ మూడు మూడు రోజుల పాటు వివిధ కంపెనీల సీఈఓలతో రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. ఆ అక్కడి నుంచి కూడా రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించే విధంగా ఆయన ఆ సీఈఓలతో మాట్లాడబోతున్నారనే చెప్పాలి. సీఎంతో పాటు కొంతమంది అధికారులు కూడా వెళ్లే అవకాశం అయితే ఉంది. ఇక ఆ తర్వాత ఆయన ఈ నెల ఇరవై ఒకటి రాత్రి హైదరాబాద్ చేరుకోబోతున్నారు. మొట్టమొదటిసారిగా ఆయన సీఎం హోదాలో ఆ లండన్ లో అడుగుపెట్టడంతో ఎన్ఆర్ఐలు ఘన స్వాగతం పలికేందుకైతే ఏర్పాట్లు చేశారు. ఇక ఎటువంటి సెల్ఫీలకు అనుమతి లేదు అని చెప్పేసి కూడా సీఎం సెక్యూరిటీ అధికారులు అయితే చెప్తున్నారు. ఫోటోలకు మాత్రమే అనుమతి ఉంది, సెల్ఫీలకు అనుమతి లేదు అని చెప్పేసి ముందుగానే ప్రకటించారు. మూడు రోజుల పాటు ఆయన లండన్ పర్యటన పూర్తి చేసుకుని ఈ నెల ఇరవై ఒకటి అర్ధరాత్రి తర్వాత ఆయన హైదరాబాద్ రాబోతున్నారు. Pawan.
Right, thanks for the update Sunil.